అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో శ్రీ సత్యసాయి ట్రస్ట్ ఫర్ సోషల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో వృద్ధులు మహిళలు వికలాంగులు పేదలకు దుప్పట్లు చీరలు భోజనం ప్యాకెట్లు ఉచితంగా పంపిణీ చేశారు సుమారు ఎనిమిది వందల మందికి అందిన ఈ సహాయ కార్యక్రమం పేదల ముఖాల్లో చిరునవ్వు నింపగా బాబా ఆశీసులతో సేవ చేయడం తమకు సంతృప్తినిస్తోందని ట్రస్ట్ నిర్వాహకులు తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ యాట్ల అప్పారావు యాట్ల నాగేశ్వరరావు మాకం కామేశ్వరరావు వీసా ప్రగడ కృష్ణమూర్తి మాకం పద్మావతి యాట్ల రోజారాణి పాల్గొన్నారు ఇక్కడికి వచ్చారు వారికి సమిష్టంగా సమిష్టికంగా మనందరూ చక్కగా ఉండి పంపాలన్నా జరుగుతుంది ప్రతి సంవత్సరం అలా జరుగుతుంది ఎక్కడ ఇబ్బంది లేదు ఎవరిని ఏమనలేదు ఎవరిని ఏం ఆకారం జరగలేదు అందుకే రోజు ఈ సంవత్సరం ఏంటంటే వారు ఒక ఎక్కువగా కూడా ఇద్దాము అందుకని ఏదో చిన్న వాళ్ళ వాళ్ళకి ఏదో చేస్తే బాగుంటుందని చెప్పని ఆయన కొంచెం ఎనిమిది వందల మందికి ఇవ్వడానికి నిర్ణయించి ఈ అన్ని కార్యక్రమాలు జరిగారు ఇప్పుడు మీ అందరికీ ఆవిడ పేరు చెప్తేనే తక్కువ ఆవిడ ఆవిడ బట్టి ఆయన వచ్చి ఈ కార్యక్రమం బాబా పేరు మీద ఆవిడ గుర్తుంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం చేస్తున్నాం అందుకని మీరు అందరు క్రమంగా ఉండి ప్రతి ఓడి తోట ప్రతి ఓడికి ఇస్తారు యోగం ఒకవేళ ఏదైనా కార్డు లేకపోతే ఒకవేళ ఎవరైనా కార్డు రాకపోతే వాళ్ళకి మాత్రం ఆ కూడా మాత్రం సిద్ధంగా ఉండవు అంతేగాని మీరు వచ్చి మన మీరు పడుకోవడం నెల పదిహేను ప్రతి సంవత్సరం ఇదే టైంకి వచ్చి ఇక్కడ ఇవ్వటం జరుగుతున్నది మీరేదో చిన్నవాళ్ళు లేదా నేనేదో గొప్పని అని కాదు అందరూ ఒక ఫ్యామిలీ కాబట్టి ప్రపంచం అంతా ఒక ఫ్యామిలీయే మీరందరూ అన్న ఫీలింగ్ తో చేస్తున్నారు మేము ఎలాగైతే పండక్కి బట్టలు కొనుకుంటాం మీ అందరికి కూడా బట్టలు ఇవ్వాలనే కోరికతో మీ అందరికి బట్టలు ఇవ్వటం జరుగుతుంది నేను ఒక్కడనే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది దానికి సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కలిస్తేనే కార్యక్రమం జరుగుతుంది అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు తిరుపతి జిల్లా పోలీస్